హాయ్ అండి, welcome to SR fashion. ఇవాళ వచ్చేసరికి సిల్క్ శారీస్ అండి. ఇవి క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ అండి. ఈ శారీస్ని ఇప్పుడు కొత్తగా వస్తుందండి క్లాత్, చాలా బాగుంటుందండి క్లాత్ అయితే. ఇవి సెట్ వైజ్ రాదండి, మనకి ఆల్ కలర్స్ వస్తాయి, అన్ని కలర్స్ వస్తాయి. శారీ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ సాటిన్ బార్డర్ వస్తుంది. శారీలో ఇక్కడ సిల్వర్ లైన్ లాగా ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుంది. క్లాత్ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే. నేను శారీ ప్రతిదీ కూడా ఓపెన్ చేయను, అయితే మీకు ఫస్ట్ ఒక శారీ ఓపెన్ చేస్తాను. ఎందుకు అంటే ఇవి డ్యామేజీ ఏమీ కాదండి. మీకు శారీలో డిజైన్ అర్థం అవ్వడానికి కేవలం నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తానన్నాను. శారీ అయితే చాలా బాగుందండి. శారీ చూసారా, లైట్ పర్పుల్ కలర్ అండి. మీకు కనపడే పర్పుల్ కలర్ కన్నా కొంచెం తిక్కుగానే ఉందండి ఫోన్లో మాత్రం. మీకు ఇది లైట్గా కనపడుతుంది కదా, కాదండి, కొంచెం తిక్కుగానే ఉంది. శారీ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉందండి. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ సూపర్గా ఉందండి. ఎవరికైనా సెట్ అయ్యే శారీ అండి ఇది. శారీలో సాటిన్ బార్డర్ ఇలా వస్తుంది కదా, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఓకేనా, దీని కాస్ట్ వచ్చేసరికి 550, ఫ్రీ షిప్పింగ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓకేనా, చాలా బాగుందండి శారీ అయితే నిజంగా చాలా బాగుంది. శారీస్ అంటే ఓపెన్ చేసే శారీస్ కొన్ని చూపిస్తాను. ఎందుకు అంటే దీని డిజైన్ చూడండి, ఇది డిజిటల్ డిజైన్. యాక్చువల్గా ఈ శారీ వచ్చేసరికి ఇందులోనే వచ్చింది ఈ శారీ కూడా మనకి. ఇది మిక్స్ బేలు, కానీ కొన్ని కొన్ని అలా కూడా వస్తాయి, సెట్ వైజ్ లాగా వచ్చింది చూడండి. ఇది వచ్చేసరికి ఒరిజినల్ జార్జెట్ అండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది ఏంటంటే డిజిటల్ డిజైన్ ఇస్తాడు, క్వాలిటీ చాలా బాగుంటుంది, క్యాట్లాగ్లో వచ్చినట్టు ఉంటుంది. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. దీని డిజైన్ చూసారా ఇలా ఉంది. ఇది చూసేదానికన్నా కడితే బాగుంటుందండి నిజంగా. ఈ డిజైన్ కడితే నిజంగా చాలా బాగుంటుంది. క్వాలిటీ బాగుందండి. ఫస్ట్ దీని డిజైను ఇలా వస్తుంది, బాగుందండి శారీ. దీని కాస్ట్ వచ్చేసరికి 550. ఓన్లీ డ్యామేజీలు అలానే కాదు, నేను డ్యామేజీ కాదు ఇవి. శారీలో మీకు డిజైన్ అర్థం అవ్వడానికే కేవలం నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. శారీ ఓపెన్ చేసి చూపించేసేయడం అలవాటైపోయిందండి నాకు ఎందుకనో కానీ. నిజంగా ఈ శారీలు ఇలా ఇలా చూపిస్తే వాళ్ళకి అర్థం అవ్వాలి కదా అన్న ఆలోచనలో ఉంటాను.
శారీస్ అన్నీ కూడా తర్వాత మళ్ళీ మడతేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుందండి, కానీ తప్పట్లేదు. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఎంత బాగుందంటే నీట్గా అలా క్లాసీగా అంత బాగుంది. లైట్ కలర్ మీద ఎప్పుడైనా కూడా చాలా ఇలా కట్టామనుకోండి హడావిడిగా లేకుండా హాయిగా ఉంటుందండి. శారీ అయితే బాగుందండి, ఎవరికైనా సెట్ అయ్యే కలర్ ఇది. శారీ అయితే బాగుందండి. శారీ అయితే చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 77 99 666 386 అండి. కలర్ వచ్చేసరికి ఇది లక్స్ గ్రీన్ అండి. లక్స్ గ్రీన్ మీద మనకి ఇలా డిజిటల్ డిజైను కింద ఫ్లోరల్ లాగా ఇచ్చాడు, చక్కగా ఇచ్చాడు. పైన వచ్చేసరికి లైట్గా ఇచ్చాడు. చాలా బాగుంది శారీ అయితే, నిజంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ క్వాలిటీ 550కి వచ్చేది కాదండి. క్యాట్లాగ్లో అయితే 680 రూపాయలండి. ఖచ్చితంగా 680, 700 అమ్ముతున్నారు. ఈ క్వాలిటీ ఇంత హెవీ క్వాలిటీ అంటే దీంట్లో రేట్ తక్కువలో వచ్చాయిలేండి, కాదని నేను అన్ను. బాగుందండి శారీ. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఇది లైట్ సపోటా కలర్ అండి. లైట్ సపోటా కలర్కి మనకి ఇలా ఇది వచ్చేసరికి పెసరపచ్చ, లైట్ పెసరపచ్చ. ఫోన్లో ఎలా వచ్చిందో సేమ్ యాస్టీజ్ అలాగే వచ్చింది. మనకి కలర్ చేంజ్ ఏం అవ్వలేదు. కలర్ చేంజ్ అవ్వలేదండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. అలా ఫ్లోరల్ డిజైన్ లాగా ఇచ్చారు. ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం డిజిటల్ డిజైనే. శారీ కలర్ కాంబినేషన్ అంతా ఎక్సలెంట్గా ఉంది. శారీ చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇదండి పళ్ళు. నేను కేవలం ఇవి ఓన్లీ శారీలో డిజైన్ చూపించడానికే మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఎందుకు అంటారేమో, శారీ ఓపెన్ చేయకపోతే డిజైన్ అనేది అర్థం కాదు. అర్థం కావాలి అంటే, బుక్ చేసుకోవాలి అంటే శారీ ఓపెన్ చేసి ఇలా ఇలా శారీ చూపిస్తేనే బాగుంటుందండి. వీటిని అన్నిటిని మళ్ళీ ప్యాకింగ్ చేసేటప్పుడు మడత వేయాలంటే ఫోల్డింగ్ రావట్లేదు. అప్పుడు అనిపించిద్ది శారీ ఓపెన్ చేయకుండా చూపిస్తే బాగుండేదేమో అనిపిస్తుంది, కానీ తప్పదండి. ఈ శారీ ఏందో డిఫరెంట్గా ఉందండి. అయితే చాలా బాగుంది ఈ శారీ, ఎక్సలెంట్గా ఉంది. ఈ శారీ మాత్రం 650 పెడతానండి. ఎందుకు అని అడుగుతారేమో, I think దాంట్లో వచ్చిన శారీలో కొంచెం అయినా ఇంకా బాగుండేది, ఒక రూపాయి చెప్పచ్చు కదా. దీన్ని ఇష్టపడే వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు కదా. ఇది నేను 650 పెడితే దానికి ఇష్టపడే వాళ్ళు ఎవరు తీసుకుంటారో చూద్దామండి. ఇదిగోండి శారీ అయితే ఇలా వచ్చింది. శారీ నిజంగా ఓపెన్ చేసేదాకా కూడా మాకు తెలీదు ఇంత బాగుంది శారీ అని అన్నది మాకు తెలీదు. కానీ ఇది మాత్రం 650. కానీ ఎవరైనా బుక్ చేసుకుంటారు అన్న ఆలోచనతో ఉంటేనే కదా శారీ అంత బాగుంది. నిజంగా చాలా చాలా బాగుంది.
కలర్ కానీ, కలర్ కాంబినేషన్ కానీ, డిజైన్ కానీ ఇలా ఇంత హెవీగా ఇష్టపడే వాళ్ళే టకీమని బుక్ చేసుకుంటారు. ఎందుకండి మీరు అలా పెట్టారు అని అడగద్దు. శారీ అయితే బాగుంది కదా, బాగుంది కాబట్టి పెట్టాను. నిజంగా చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 600, సరే 600కే పెడతానండి. ఎందుకు 50 రూపీస్ ఎక్స్ట్రా అంటే దీనికి ఇంత హెవీ వర్క్ ఇచ్చాడు, అంతే బాగుంది శారీ కూడా. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. 600 పెడుతున్నాను. ఎవరైనా కావాలి అన్న వాళ్ళు ఇట్టే బుక్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ అయితే నిజంగా ఎక్సలెంట్.
ఈ ఒక్క చీరకే వస్తుంది.
శారీ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉంది. నిండు పర్పుల్ కలర్. ఇప్పుడు ట్రెండ్ కలర్స్ ఏంటి అంటే ఇలా ఈ పర్పుల్ బాగా ట్రెండ్లో ఉంది. శారీ ఓపెన్ చేసి చూపించడం అనేది అంటే కష్టం, కానీ చక్కగా శారీ ఓపెన్ చేసి ఇలా చక్కగా ఈ శారీ ఈ డిజైన్ ఇలా ఉంటుంది అని చెప్తున్నామండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో వస్తుందండి. చాలా బాగుంది శారీ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉంది. ఈ కలర్ కాంబినేషన్ ఎవరికైనా సెట్ అయ్యిద్ది. కొంచెం రంగు తక్కువైన వాళ్ళకైనా రంగు ఉండే వాళ్ళకైనా చాలా బాగుంటుంది. శారీ ఎందుకు ఓపెన్ చేసామంటే ఇలా ఫ్లోరల్ డిజైను, శారీ కలర్ అంతా కూడా బాగుంటుంది. నిజంగా చాలా బాగుంది శారీ అన్న దానికి ఇలా పెట్టి చూపిస్తే మీకు నచ్చచ్చు కదా, కేవలం అందుకే పెడుతున్నాం. శారీ అయితే నిజంగా బాగుందండి. నైట్ వీడియో, మార్నింగ్ వీడియోస్ ఎక్కువ చేయడానికి కుదరట్లేదండి. చాలా బాగుందండి శారీ. శారీ కలర్ కూడా చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఈ కలర్ చూసారా ఎంత బాగుందో. దీంట్లో ఇలా నక్కి పోగు ఇచ్చాడు జరీ, చాలా బాగుంది. అది గ్లిటర్ కాదు, జరీలోనే వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ కానీ ఇందాక వచ్చింది వేరు, ఇది వేరు. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఇదండి ఇలా వచ్చింది. పళ్ళు వచ్చేసరికి ఇది క్వాలిటీ నిజంగా బాగుందండి. 550 పెట్టామనుకోగాకండి. దీంట్లో మీరు షిప్పింగ్ ఛార్జ్ తీస్తే మీరు ఎంత పెట్టారు అన్నది ఆలోచించండి. నేను ఎందుకు ఇలా చేస్తుంది, ఇంత తక్కువలో పెట్టాను అంటే మా ఛానల్ని ఫస్ట్ చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో సబ్స్క్రైబ్స్ పెరగాలి, లైక్లు పెరగాలి, అలా చూసేవాళ్ళు కొనేవాళ్ళు పెరగాలి అంటే మేము ఇలా తక్కువ పెట్టాల్సిందే, తప్పదు. మా ఛానల్ కూడా బాగా మంచి సబ్స్క్రైబ్స్ పెరిగినప్పుడు ఒక రూపాయి తీసుకోవచ్చు, తప్పులేదు. కానీ ఇప్పుడు తీసుకోవడం అంటే కరెక్ట్ కాదు.
శారీ అయితే నిజంగా చాలా బాగుందండి, సపోటా కలరు. అయితే ఈ శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటుంది. మనం జర్నీ కట్టుకోవాలంటే, పార్టీ కట్టుకెళ్ళాలంటే శారీ అయితే నిజంగా చాలా బాగుంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి లేదు గుడికి అలా కట్టుకెళ్ళడానికి ఎక్సలెంట్ శారీస్. ఈజీగా కట్టుకోవచ్చు, హాయిగా ఉంటుంది. ఫస్ట్ మీకు నేను చూపించింది సపోటా కలర్ అండి. ఇది వచ్చేసరికి కనకాంబరం కలరు. జార్జెట్ పెట్టానండి ఇవాళ, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you అండి. జార్జెట్ వర్క్ శారీస్ పెట్టాను, అంత హెవీ క్వాలిటీ అండి, చాలా బాగుంది,
ఏమే నువ్వు thank you చెప్పేసావు.
ఎక్సలెంట్గా ఉందండి. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఫ్లోరల్ డిజైన్ అండి, గులాబీలు గులాబీలుగా భలే ఉంది కలరు. నిజంగా ఎక్సలెంట్గా ఉందండి శారీ. నేను పెట్టిన ప్రతి శారీ కూడా వీటిల్లో నిజంగా చాలా బాగుంది. ఎవరికైనా కొంచెం బొద్దు ఉండే వాళ్ళకి కూడా బాగుంటుందండి, హాయిగా ఉంటుంది వాళ్ళు కట్టుకోవడానికి. చాలా బాగుందండి ఐటెం, చాలా స్మూత్గా ఉంది, క్వాలిటీ ఎక్సలెంట్. నేను కేవలం డిజైన్ చూపించడానికే శారీ ఓపెన్ చేస్తున్నానండి. ఇలా నాలుగు మడతల మీదైనా ఓపెన్ చేయాల్సిందే కదా, అందుకే శారీ మొత్తం కూడా ఓపెన్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే ఇట్టే బుక్ చేసుకోండి. కానీ సింగిల్ సింగిల్ పీసే వస్తాయండి ఇవి, సెట్ వైజ్ కాదు. మిక్స్లో మాకు వచ్చిన ఒక సింగిల్ సింగిల్ పీసే వస్తాయి ఇవి. మీరు శారీని ఒకే రకం పెట్టకుండా ఇంకా ఉన్న కలర్స్ అయ్యో పెట్టుకోండి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. అండ్ ఎవరికైనా రంగు తక్కువైన వాళ్ళకైనా రంగు ఉండే వాళ్ళకైనా చాలా మంచిగా సెట్ అయ్యే కలర్స్ అంటే ఇవి. ఈ కలర్ చూసారా, యాష్ కలర్, కానీ యాష్ కలర్ కాదు, ఇది ఇంగ్లీష్ కలర్. చాలా బాగుంది. అంటే యాష్ కలర్కి ఇంగ్లీష్ కలర్కి చాలా డిఫరెంట్ ఉంది. చాలా క్లాసీగా ఉంది కలరు. ఈ కలరు కొంచెం రంగు తక్కువ వాళ్ళకైనా ఎక్సలెంట్గా ఉంటుంది. నిజంగా ఎక్సలెంట్గా ఉంటుంది అంటే ఎక్సలెంట్గా ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇలా చక్కగా మంచి డిజైన్తో ఇచ్చాడు. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. 550 అండి, కేవలం 550, ఫ్రీ షిప్పింగ్. అందులో షిప్పింగ్ ఛార్జ్ తీసేసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి, ఇది పళ్ళు, నిజంగా చాలా బాగుంది. అలాగే పట్టుకో, చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది శారీ అయితే. ఇలా వస్తుంది మనకి బార్డర్ కాడికి వచ్చేసరికి ఇలా. అయితే ఇవి కూడా అందరూ పెట్టున్నారు, కానీ ఈ క్వాలిటీ అనేది మీరు చూస్తే మీకే అర్థమైద్ది. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. మా దగ్గర కూడా వీటిల్లో చాలా రకాలు ఉన్నాయి. 700లో ఉంది, 650లో ఉంది, 480లో కూడా ఉంది. 480 క్లాత్ 550 పెట్టినా తెలీదు, కానీ ఈ శారీస్ మాత్రం 700, 750 పెట్టే క్లాత్ 550 పెట్టాను. మాకు వచ్చింది అలాగే వచ్చి మేము అలాగే పెట్టాం. ఇవి బేల్లో కొన్ని కలర్సే వచ్చాయి, అందువల్ల అలా పెట్టాం. మంచి కలర్స్ వచ్చాయి, బాగున్నాయి.
ఈ కలర్ చూసారా ఎంత బాగుందో? నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుందండి. మీకు ఎవరికైనా ఇలాంటి శారీస్ కావాలి అంటే ఇట్టే బుక్ చేసుకోండి. నిజంగా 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 చాలా బాగుంది. పళ్ళు అండి, సారీ, బ్లౌజ్ అండి ఇది. శారీ కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అండి. నిజంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి శారీల్ని. మీకు డిజైన్ చాలా చక్కగా అర్థమైద్దండి. ఇలా చూపించితే చక్కగా అర్థమైద్ది కదా, అందువల్ల శారీస్ ఇలా చూపిస్తున్నానండి. శారీస్ అన్నీ కూడా ఎక్సలెంట్ అండి. లైవ్ చేద్దాం అనిపిస్తుందండి. లైవ్ చేయాలంటే నైట్ అయిపోయిద్దండి. నైట్ అంటే నాకు వర్కర్స్ ఉండరండి, అందువల్ల కూడా మేము లైవ్ చేయట్లేదు. మా వర్కర్స్ 8 కల్లా వెళ్ళిపోతారు. ఎక్సలెంట్గా ఉంది కదా శారీ. అలా చూడండి ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి 550 అండి, ఫ్రీ షిప్పింగ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ ఛార్జ్ తీస్తే మీరు నాకు ఎంత ఇస్తున్నారు అనేది ఆలోచించుకోండి. ఎస్ఆర్ ఫ్యాషన్ అంటే బాగుంటాయి అని అనుకోండి. వద్దులే, ఇలా పెట్టేసి ఇదండి. ఇది ఒక పర్పుల్ వచ్చింది కదా, ఇది ఒక పర్పుల్. అంటే ఈ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు. పర్పుల్లో మీకు 2 శారీస్ ఓపెన్ చేసి చూపించాను. ఇలా ఇలా పెడతాను. మీకు ఎవరికైనా కావాలంటే ఇలాగే ఫోటో పెట్టండి, లేదంటే మార్కింగ్ పెట్టండి. మీకు మార్కింగ్ చేస్తే అర్థమైపోయింది మాకు. ఈ శారీ వేరు, ఈ శారీ వేరు. మీకు 2 శారీస్ ఓపెన్ చేసి చూసాను చూసారా, ఆ శారీస్ కూడా వేరు. శారీ అయితే నిజంగా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ వేరు, ఈ శారీ వేరండి. శారీ చూసారా, మీకు ఇప్పుడే ఇప్పుడే అర్థమైపోతుంది కదా. శారీ అయితే చాలా బాగుందండి. 550. ఈ సిల్క్ శారీస్ ఇంతటితో అయిపోయినాయండి. శారీస్ అయితే నిజంగా చాలా బాగున్నాయి.
కవర్లు వేసేయండి.
ఇది డోలా అండి. అయితే డోలాలో కూడా మంచి క్వాలిటీ అండి, బాగుంది. శారీ అయితే చాలా బాగుంది. ఇది బార్డర్ ఇలా వస్తుంది. ఇది డిజిటల్ డిజైను. మనకి శారీ వచ్చేసరికి డ్యామేజీ అంటూ ఏమీ రాదు. శారీ ఓన్లీ ఊరినే డిజైన్ చూపిస్తాను మీకు, చూడండి. శారీ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు బ్లౌజ్ అండి.
ఇదండి, ఇది వచ్చేసరికి, ఉండుమా ఉండుమా, ఇది వచ్చేసరికి పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ అండి, చాలా బాగుంటుంది. మనకి బార్డర్ వచ్చేసరికి లైట్ కనకాంబరం ఇస్తాడండి. అంటే పీచ్ కలర్ లాగా ఉందండి ఈ శారీ. దీని కాస్ట్ వచ్చేసరికి 550 అండి, ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుందండి. వీటిల్లో కొన్ని శారీస్ ఉన్నాయి, అవి చూపిస్తాను చూడండి. చాలా బాగున్నాయండి. ఇవన్నీ న్యూ కలెక్షన్ అండి. బాగుంది శారీ అయితే, చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇది ఒక రకమైన క్రేఫ్ అండి. ఈ క్రేఫ్లో కూడా మనకి సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు. ఇది న్యూ కలెక్షనే, బాగుంది శారీ అయితే. శారీ మొత్తం కూడా మనకి ఇలాగే ఇది ఒక రకమైన మంచి క్రేఫ్ అండి. కాస్ట్లీ క్రేఫ్లో ఇలా ఒక రకం ఫ్లోరల్ డిజైన్ ఇచ్చాడు చక్కగా మనకి. ఇదండి, ఇది పళ్ళు. ఈ శారీలోనే సెల్ఫ్ డిజైన్ వచ్చింది, మీకు అర్థమవుతుందా? శారీ ఓపెన్ చేస్తే నిజంగా కేక్ ఉందండి. నేను ఒకసారి మీకు ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి అండి. ఇది పళ్ళు, ఇది పళ్ళు. శారీ క్లాత్ కానీ ఎంత క్లాస్గా ఉందో మీరే చూడండి. చాలా బాగుందండి శారీ. ఇలా వస్తుంది మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైను. శారీ కడితే నిజంగా చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 550 అండి, ఫ్రీ షిప్పింగ్. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. క్వాలిటీ కూడా సూపర్గా ఉందండి. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. ఇదండి, ఇది బ్లౌజు. క్వాలిటీ సూపర్ అండి. ఇది ఒక రకమైన క్రేఫ్ అండి. క్రేఫ్లో కూడా సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు. ఇది క్రేఫ్. ఇది వచ్చేసరికి డోలా, డోలాలో బార్డర్ వచ్చింది. చాలా బాగుంది శారీ. ఇదండి, ఇది వచ్చేసరికి పళ్ళు అండి. శారీ మొత్తం కడి బార్డర్ ఇచ్చాడు. జరుపు. శారీ మొత్తం ఇలా ఇచ్చాడు. శారీ బాగుందండి, నిజంగా చాలా బాగుంది. ఇదిగోండి, మీకు దగ్గర చూపిస్తాను చూడండి. ఇలా ఇచ్చాడు బార్డర్. శారీ కూడా ఒక రకమైన పోచంపల్లి డిజైన్ లాగా ఇచ్చాడు. బాగుంది శారీ. ఆగు. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి. శారీ అయితే ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు, శారీ మొత్తం అండి. పళ్ళు కూడా మీకు చాలా బాగా ఇచ్చాడు. ఇలా ఇచ్చాడు పళ్ళు. శారీ బాగుందండి.
ఇది ఒక రకమైన టిష్యూ అండి. టిష్యూలో కూడా మనకి ఇలా సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడండి. చాలా బాగుందండి శారీ అయితే. ఇదండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఎక్సలెంట్గా ఉందండి శారీ. ఇదండి, ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఇవి మాకు మిక్స్లో వచ్చాయండి. చాలా బాగుంది. పళ్ళు అయితే ఎంత క్లాసీగా ఉందో, చాలా బాగుందండి శారీ అయితే. దీనికి ఏంటో ఇలా ఇలా గీత ఇచ్చాడండి. ఈ గీత కనపడదు. చాలా బాగుంది. ఈ గీత అనేది డ్యామేజీ లెక్కగానే, అంటే హోల్ అయితే రాలేదు, ఇది ఇక్కడ నేత పడలేదు అంతే. నేను క్లారిటీగా చెప్తున్నాను వినండి, ఇది నేత పడలేదు అంతే. ఈ పోగు వల్ల చినుగుడు అలా ఏం రాదు. మీరు అలా కనపడుతుంది కదా అంటే ఇలా కుట్టు వేయించుకోండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. దించు చీర దించు. ఇది ఎంత క్లాసీగా ఉంటుందంటే నిజంగా అంత క్లాసీగా ఉంటుంది. శారీ కట్టినా కూడా అలా కాటన్ చీర కట్టినంత ఫీల్ వస్తుంది అనమాట. గుచ్చుకోవడం కానీ ఎక్కడ ఏమీ లేదండి, నిజంగా అంతే బాగుంది. ఇప్పుడు మేము ఈ చూపించిన ప్లేసు మనం కుచ్చిళ్ళు పెట్టుకుంటాం చూసారా, బయట చెంగు కుచ్చిళ్ళు, అక్కడ కనపడని ప్లేస్ అది. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. శారీ కాస్ట్ వచ్చేసరికి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ ఫ్యాన్సీ శారీస్ దొరకాలి అంటే మనకి మిక్స్లో తప్ప విడిగా దొరకదండి. ఇదిగోండి, ఇదిగోండి, ఇది బ్లౌజు. శారీ నిజంగా ఎక్సలెంట్గా ఉంది. ఇదిగోండి, ఇక్కడ ఒక చోట వచ్చింది మళ్ళీ. కానీ దీనికి ఇష్టపడే వాళ్ళే తీసుకోండి. శారీ అయితే నిజంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉందండి. అది కనపడదండి. శారీ అయితే చాలా బాగుందండి. చాలా క్లాసీగా ఉంది శారీ. నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉంది. 550లో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ అంటే రావండి. మాకు మిక్స్లో దొరకబట్టి చాలా డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ కూడా మేము సెలెక్షన్ చేసుకొని తెచ్చుకోవడం ఏమి ఉండదు. బేల్లో మిక్స్లు అంటే వెరైటీ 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 శారీస్ వస్తాయి. ఇవి సేమ్ పీసుల్లో మీకు రావాలి అంటే దొరకదు, అయినా ఈ కాస్ట్కి దొరకదు. శారీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది.
భలే ఉందమ్మా చీర.
టిష్యూ అండి, అదే సేమ్ అదే శారీ మళ్ళా మీకు ఇదిగోండి సేమ్ పీస్. ఓపెన్ చేయనండి ఈ శారీని. ఇదిగోండి ఇలా చూపిస్తాను, ఇలా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఓపెన్ చేయొద్దు, ఓపెన్ చేయొద్దు. మనకి ఇందాక చూపించింది బిస్కెట్ కలర్ కదా, ఈ బిస్కెట్ కలర్ ఇంకొంచెం థిక్ అండి. ఇది మస్టర్డ్ ఎల్లో ఇచ్చాడు. Sari same design same quality, దీనికి అది కొంచెం డిఫరెంట్ డిజైన్ అయితే బాగుందండి. సేమ్ శారీ కూడా, శారీ అయితే చాలా బాగుంది. ఇలాగే సెల్ఫ్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి.
జరుపు జరుపు. ఇది వచ్చి కాటన్ టిష్యూ అండి. చాలా బాగుంది శారీ అయితే, ఎక్సలెంట్గా ఉందండి శారీ. దీని కాస్ట్ వచ్చేసరికి 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. చాలా చాలా బాగుందండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. Thank you అండి.